అందరికీ నమస్కారం అండి. రేషన్ కార్డుదారులకు భారీ శుభవార్త ప్రకటించిన ఏపీ సర్కార్. కొత్త రేషన్ అమలు, పాత రేషన్ రద్దు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఇటువంటి తాజా సమాచారాన్ని తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రేషన్కి సంబంధించి కార్డుదారులకు ఏపీ సర్కార్ గుడ్ న్యూస్. ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటివరకు తెల్ల రేషన్ కార్డుదారులకు బియ్యం, పంచదార సరఫరా చేస్తున్నారు. తాజాగా బియ్యం, పంచదారతో పాటు కందిపప్పు సరఫరా చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గతంలో కొంతకాలం కందిపప్పు పంపిణీ చేసిన ఆ తర్వాత నిలిపివేశారు. బహిరంగ మార్కెట్లలో కందిపప్పు ధరలు అధికంగా ఉండడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో రేషన్ షాపుల ద్వారా కందిపప్పు పంపిణీ చేసేందుకు కూటమి ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. సత్వరమే కందిపప్పు సరఫరాకు చర్యలు చేపట్టాలని సీఎం చంద్రబాబు పౌర సరఫరాల శాఖ అధికారులను ఆదేశించారు. దీంతో అధికారులు కందిపప్పును కొనుగోలు చేసి ఎంఎల్ఎస్ పాయింట్లకు సరఫరా చేస్తున్నారు. ఈ నెల ఇరవై నుంచి రేషన్ దుకాణాలకు బియ్యం, కందిపప్పు, ఆయిల్, పంచదారను సరఫరా చేయాల్సింది. జూలై ఒకటి నుంచి బియ్యంతో పాటు పంచదార, కందిపప్పు పంపిణీ చేయబోతున్నారు. రేషన్ సరుకుల్లో అవకతవకలు. ఇక రేషన్ దుకాణాల వద్దే పంపిణీ. రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో అన్ని వ్యవస్థల్లో మార్పులు చకచకా చేస్తున్నారు. ఇక నుంచి రేషన్ షాపుల వద్దే రేషన్ ఇచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే రేషన్ డీలర్ల కమిషన్ను పెంచేందుకు కూడా సమీక్షలు చేస్తున్నారు. దీంతో పాత పద్ధతిని అమలు చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. తొలుత రాష్ట్రంలో రేషన్ షాపుల వద్ద రేషన్ ఇచ్చేవారు. రేషన్ డీలర్లు కమిషన్ ప్రతిపాదికన దుకాణాలు నిర్వహించేవారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నుంచి ఈ సిస్టమ్ అయితే మారింది. అయితే ఇటీవలే జరిగిన ఎన్నికల్లో ప్రభుత్వం మారింది కాబట్టి దీంతో గతంలో టీడీపీ నేతలు తాము అధికారంలోకి రాగానే రేషన్ షాపుల వద్ద రేషన్ ఇచ్చే పాత వ్యవస్థను పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చారు. అందులో భాగంగానే ఇంటింటికి రేషన్ పథకాన్ని రద్దు చేసి పాత రేషన్ షాపుల వ్యవస్థ అమలు చేయనున్నారని సమాచారం. అందుకోసం ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. అలాగే రేషన్ డీలర్ల కమిషన్ కూడా పెంచేందుకు ప్రభుత్వం సమీక్షిస్తుంది. రేషన్ దుకాణాలు, మొబైల్ డెలివరీ యూనిట్లతో బియ్యం మాత్రమే ప్రస్తుతం పంపిణీ చేస్తున్నారు.